సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పోలీస్ ప్రజాభరోసాకార్యక్రమాన్ని ఈరోజు మునగాల మండల పోలీసుల ఆధ్వర్యంలో నరసింహులగూడెం గ్రామంలో నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ ముఖ్యఅతిథిగా హాజరై చట్టాల గురించి ప్రజలకు వివరించారు. చెడు ప్రవర్తన కలిగిన వ్యక్తుల నడవడికలు చట్ట పరిధిలో మార్పు తేవడం కోసం గ్రామాలలో ప్రజా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, దీనిలో భాగంగానే పోలీసు ప్రజా భరోసా కార్యక్రమాన్ని ఈరోజు నరసింహులు గూడెంలో నిర్వహించడం జరిగింది తెలిపారు. ప్రతి ఒక్కరూ చట్టాలకు లోబడి నడుచుకోవాలని, చట్ట ఉల్లంఘన చర్యలకు పాల్పడితే కేసులు నమోదై జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని అన్నారు. కుటుంబ పెద్ద జైలు పాలైతే కుటుంబం చిన్నాభిన్నం అవుతుందని గుర్తు చేశారు. క్షణికావేశంతోనూ మద్యం మత్తులో ఏవైనా అవాంఛనీయ ఘటనలకు పాల్పడే తత్వాన్ని మార్చుకోవాలని అన్నారు. మద్యం మత్తులో వాహనాలు నడపవద్దని కోరారు. మద్యం మత్తుల వాహనాలు నడిపితే రోడ్డు ప్రమాదాల పాడిన పడి మృత్యువాత పడతారని అన్నారు. ఆరుగాలం కష్టపడి సంపాదించిన సొమ్మును అత్యాశకు పోయి ఆన్లైన్ ద్వారా బెట్టింగులకు పాల్పడి లేదా సైబర్ మోసగాళ్ల బారిన పడి ఆర్థిక నష్టాల బారిన పడద్దని కోరారు. గ్రామంలో యువత కష్టపడి చదువుకోవాలని, చదివే మంచి మార్గమని అన్నారు. బాగా చదువుకుని గ్రామం నుండి ఉన్నత స్థాయికి ఎదగాలని, గ్రామానికి మంచి పేరు తేవాలని గుర్తు చేశారు. ముందుగా గ్రామస్తులు జిల్లా ఎస్పీకి కోలాటం ఆటపాటలతో స్వాగతం తెలిపారు. సామాజిక అంశాల గురించి పోలీసు కళాబృందం వారు నాటక ప్రదర్శనలతో ప్రజలకు అవగాహన కల్పించారు. గ్రామం నుండి ప్రభుత్వ గురుకుల పాఠశాలల్లో చదువుకుని ఇంటర్మీడియట్ 10వ తరగతి పరీక్షలు నందు ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఎస్పీ నరసింహ ఐపీఎస్ గారు సన్మానం చేశారు. ఈ కార్యక్రమం నందు Munagala circle CI Ramakrishna Reddy, special branch inspector Nagabhushanarao, స్థానిక ఎస్ఐ ప్రవీణ్ కుమార్, గ్రామ పెద్దలు, గ్రామ పౌరులు పాల్గొన్నారు.
ఉన్న వ్యక్తిగా తీర్చిదిద్దడానికి మనం పూనకం తీసుకోవాలి. దానికోసం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, అమ్మలు, అక్కలు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, యువకులైనా మీరందరూ కూడా ఇంతకంటే మామూలు గ్రామం నుంచి వచ్చిన అందరూ అంటుంటారు గవర్నమెంట్ జాబులు రావాలంటే ఎన్నో డబ్బులు పెట్టాలి. అది పచ్చి అబద్ధం, నేను చెప్తున్నాను.
పచ్చి అబద్ధం, ఓన్లీ చేత కాకుండా మాట్లాడే మాట అది. అందరు అంటుంటారు నా దగ్గరకు వచ్చి, సార్ సార్ ఇంకొక ఒక్కటే సెకండ్లో లేట్ అయింది సార్, ఉరకలేకపోయిండు అంటుండు. అంతే కదా కాంపిటీషన్. ఇక్కడ ఉత్తమ రైతు అవార్డు ఇవ్వాలంటే ఎవరికి ఇస్తాం? హైయెస్ట్ పండించినోనికి ఇస్తాం, అంతేనా కదా? ఉత్తమ వ్యక్తి అవార్డు ఇవ్వాలంటే ఉత్తమ క్వాలిటీలు ఉన్న వ్యక్తికే ఇస్తాం. అట్లనే ఉత్తమ జాబ్ ఇవ్వాలంటే ఉత్తమ పెర్ఫార్మెన్స్ ఉన్నోనికే ఇస్తాం. పొలం మనమే దున్నుకోవాలి, మన తాడి చెట్టు మనమే ఎక్కుకోవాలి, మన గొర్రెలు మనమే కాసుకోవాలి, ఇంకో రోజు కాయరు. బట్ భాగం ఏంటంటే రాజకీయాల్లో, ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయాలు, ఎన్నికలు వస్తూ ఉంటాయి. ఆ పర్టికులర్ టైంకి శాంతము, సహనము, మనసులో హృదయాలు గెలుచుకోవాలి కానీ భయపెట్టో ఇంకేదో చేసి హృదయాలను గెలుచుకోవద్దు అని మీ అందరికీ మేము సూచించడానికి వచ్చినాం. ఇదే పోలీస్ ప్రజా భరోసా. ఇంకొక విషయం, ఈరోజు మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు, గంజాయి విపరీతంగా విలేజ్లోకి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? మీరు గత 20-30 సంవత్సరాలు తీసుకుంటే ఊర్లలోనే సరాయి కాసేవాళ్ళు. సరాయి తాగితే అనారోగ్యం త్వరగా వచ్చేసి 25-30 సంవత్సరాలకే చనిపోయేవాళ్ళు. నేను డిఎస్పిగా రిక్రూట్ అయిన తర్వాత నేను డైరెక్ట్గా డిఎస్పీని అయినాను 2009వ సంవత్సరంలో. మహబూబ్ నగర్ జిల్లా. నువ్వు పలానా, ఆల్రెడీ ఆయన పేరుతో చెప్తుండు, పలానా నరసింహవేనా అంటే ఎస్ సార్, నీ మీద ఈ పలానా రాష్ట్రంలో 150 మంది మీద కేసు అయింది, అందులో నువ్వు కూడా ఉన్నావు. అయ్యయ్యో సార్ నేనేం నాకు తెలియదు సార్ అని అంటే, లేదు లేదు నీ మీద డ్రగ్స్ కేసు అయింది, నేను ఇప్పుడు అరెస్ట్ చేయడానికి మా వాళ్ళు వచ్చి బయట వెయిట్ చేస్తున్నారు అని అంటాడు. సో నువ్వు బయటికి ఇట్లా తొంగి చూసినావా తీసుకుపోతారు అనగానే ఆ ముసలాయనకి ఎవరికి చెప్పాలో ఏం చెప్పాలో అర్థం కాక, సార్ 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 ఏం చేయాలి సార్ ఏం చేయాలి, ఓ నేను ఇప్పుడు నీకు ఫోన్కి లింక్ పంపిస్తున్నా, ఆ లింక్ టిక్ చేయి, అందులో నీ యొక్క డీటెయిల్స్ నింపు, నేను పంపిన దానికి నేను చెప్పిన డబ్బులు పంపి. ఆయన ఆ భయంలో ఇంకోవరికన్నా మాట్లాడుకోకుండా, వాళ్ళ కొడుకుకు చేయకుండా, ఇంకోవరికి చేయకుండా డబ్బులు పంపుతూ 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 26 లక్షలు పంపిండండి. మేము ఇట్లాంటి మీటింగ్లు అది మీ ఇష్టం, మీరు తాగబోతే తాగండి, తాగకపోతే మీ ఇష్టం. కానీ నేను చెప్పేది ఏంటంటే మత్తు పదార్థాల జోలికి పోతే, మద్యం జోలికి పోతే మనసుని అది ఉత్తేజింపజేసి అనేక నేరాలకు పురిగొల్పుతుంది. నేను ఇప్పుడే చెప్పినాను, ఆయన పండగ పోయేస్తున్నప్పుడు ఇంత సుక్కేసుకునే పోతున్నాడు. పోయేటప్పుడు ఏమనుకుంటుండో ఎవరైనా అడిగితే, నేను ఎన్ని వందల సార్లు నడిపిన ఈ బండిని, ఇంకా తాగినప్పుడు నడిపితేనే ఇంకా చక్కగా పోద్ది అని అంటుంటాడు. కానీ ఆయనకు ఆ మితిమీరిన వేగం, ఆయన తొక్కే తొక్కుడు, స్టీరింగ్ అదుపులో ఉండదు, మైండ్ అదుపులో ఉండదు. పోయిండు, చిన్న ఇంతే హాఫ్ ఫీట్లో కొట్టిండు అంతే. హాఫ్ ఫీట్లో కొడితే తునాతునకలైపోయింది కారు. బస్సు ఏడు ఉంటుంది, కారు ఏడు ఉంటుంది.
నలుగురు ప్రాణాలు గాల్లో నిమిషంలో, నిమిషం కూడా కట్టలే, 30 సెకండ్లు పోయినాయి. వాళ్ళ బంధువుల రోదన అనేది వర్ణనాతీతం. నగరంలో మనం ఎంతో కష్టపడి టాలెంట్ ఉంటే కానీ వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో జాబులు దొరుకుతలేవు ఈరోజు. మనం దాన్ని మనము ఎక్స్పీరియన్స్ ఉంటే మన శాలరీ అప్కమ్ అవుతుంది. సంవత్సరానికి 1000, 2000, 3000. ఏ ఉద్యోగమైనా, ఈవెన్ నాకైనా నెలకు సంవత్సరానికి పెరిగేది 1000, 2000 పెరుగుతుంది, అంతకన్నా ఎక్కువ పెరగదు ఎవరికైనా. కాబట్టి తక్కువ మొత్తంలో ఎక్కువ లాభాలు వస్తాయని, ఇంటికాడ కూర్చొని జాబ్ చేయొచ్చని, షేర్లు, లైకులు, రీల్స్ ఇంకేయో చేస్తే డబ్బులు వస్తాయని నమ్మకండి. అవన్నీ ఉట్టి అపోహ మాత్రమే. మనల్ని, మన సమయాన్ని, కష్టాన్ని నమ్ముకోండి. మన సమయాన్ని కష్టం మీద వెచ్చించండి. చదువుకునే వాళ్ళు చదువుకోండి, పని చేసే వాళ్ళు పని చేయండి, ఉద్యోగ సాధన చేసే వాళ్ళు ఉద్యోగ సాధన చేయండి. ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. కానీ ఈ ఈజీగా వచ్చే మనీ కోసం మీరు ఆశపడకండి, వెంపర్లాడకండి, కష్టాలు కొని తెచ్చుకోకండి. సైబర్ నేరగాళ్ళు రెడీగా.